విశ్వ నియమాల వల్ల ఖర్మలను తొలగించుకునే పద్ధతులు. జాతకరీత్యా యా గ్రహాలు బాగలేవు, ఈ గ్రహాలు బాగలేవు అని మనకు చెప్తారు కదా. చెప్పిన తర్వాత మనం ఆ గ్రహాల శాంతిని చేయడానికి ప్రయత్నిస్తాం. అంటే ఎక్కడో వేరే వాళ్ళు చేస్తే మనకు ఫలితం ఉండదు. మనకి మనమే ఫలితాన్ని చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? సాధన ద్వారా చేసుకోవాలి. మనలో మనం ఆలోచన ద్వారా ఏ దోషాలైతే నాకున్నాయో వాటిని నేను తీసేసుకుంటున్నాను అనే సాధన ద్వారా, మంచి ఆలోచన ద్వారా వాటిని పూర్తిగా మనం తీసేసుకోవాలి. చెడు గుణాల వల్లనే మనకు శారీరక అనారోగ్యాలు, మానసిక అనారోగ్యాలు, చెడు సహవాసాలు, చెడు ప్రభావాలు మన మీద ముద్ర వేస్తున్నాయి. దీని ద్వారా జాతకాల ద్వారా పోదు, మనకి మనమే ఆలోచించుకొని మంచి నడవడికను, మంచి ఆలోచనను, నా కర్మ ఫలాన్ని తొలగించుకుంటున్నాను పూర్తి విశ్వాసంతో, సత్కర్మలతో, కొంత ప్రయత్నముతో నీకు నీవుగా ఆలోచించుకొని దోషాలను నివృత్తి చేసుకోవచ్చు.